ఏం పాటకేస్తాను కానీ డ్యాన్సు?
నాకు నాటు నాటు పాటకి.
పడుతూ బండి డ్రైవ్ చేస్తావా? దా. బ్రర్ర్. రివర్స్ పోతున్నావా? పడుతూ నువ్వు ఏ డ్యాన్స్ లేసే లేసి నువ్వు డ్యాన్స్ అయ్యి. అక్కేస్తాను చూడు, నువ్వు ఏ డ్యాన్స్. ఏ లేసి డ్యాన్స్ అయ్యి. పడుతూ డ్యాన్స్ అయ్యి పా. లేసే డ్యాన్స్ అయ్యి లేసి. రివర్స్ పోద్దు కారు. లేసేయ్ లేసే డ్యాన్స్ అయ్యి. చూడి అక్కను చూసి నేర్చుకో, అక్కను చూసి నేర్చుకో. అక్కగా డ్యాన్స్ చేస్తాను. ఆమ్ ఆమ్ కానీ ఎట్లేసేది నాటు నాటు? భలే చేస్తానవే. ఎవరు నేర్పించినారు నీకు?
యూట్యూబ్లో చూసిన.
యూట్యూబ్లో చూసి నేర్చుకున్నావా? ఎన్నో క్లాస్ చదువుతానా నువ్వు?
First class.
First class. మీ స్కూల్లో నేర్పిస్తారా డ్యాన్సు?
యా, స్కూల్లో యూట్యూబ్లో నేర్చుకుని.
స్కూల్లో యూట్యూబ్లో కూడా నేర్చుకున్నావా? నీ తమ్ముడికి నేర్పించేదా?
వాడు నేర్చుకుని ఈ డబ్బా తను కూడా వేస్తాను మామయ్య. మామయ్య, ఆ మామయ్య గుంటూరు కారం పాట కొట్టు మామయ్య. రాదా?
ఊ భయపడతా. ఊ, ఊ, ఊ. కట్ చేయి.
గని ఏం చేస్తున్నావా?
డాగి నన్ను డాగిని
నువ్వు డాగీనా?
డాగిని. ఆ బో బో బో
పాడుతూ అక్కని చూడప్పా.
బో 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 బో
చిన్న పప్పిలా మీరు?
బో బో
ఏయ్ బౌ బౌ.
బో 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 బో
ఆ, ఆ,
నేను డాగిని, నాకు చూసి భయపడు. ఓ బో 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 బో. నేను ఊరికే డాగి అనుకొని నాకు మాటలు కూడా వచ్చి పిలుచుకుంటుంది.
ఆ. అవును, క్యాట్ ఎట్లా సౌండ్ చేస్తుంది? డాగు,
బో బో
ఆవు,
అబ్బా.
గొర్రె, చిలుకలు ఎట్లా సౌండ్ చేస్తాయి? ఆ, ఆ.
Crow, crow, crow.
పాడుతూ అక్క ఏం చేస్తాంది? ఫైటింగ్ చేస్తా ఉన్నారా? కానీ అబ్బా నువ్వు కూర్చోబెట్టుకో. కూర్చో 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 కూర్చో. లిఫ్ట్ లిఫ్ట్ అదే. కానీ ఏ ఊరికి వెళ్తారు మీరు? Vkota. అమ్ పద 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 పద. ఇప్పుడు ఏ ఊరు వచ్చింది?
దాటినా.
పలమనేరు దాటినారా? పాడుతూ నువ్వు డ్రైవింగ్ చేస్తావరా?
ఇక్కడ వచ్చింది దిగు, ఇక్కడ వచ్చింది దిగు.
దిగేసిన. నువ్వంట దిగు. పాడుతూ డ్రైవింగ్ చేస్తాడంట. గని గని పాడుతూ డ్రైవింగ్ చేస్తాడంట. పాడుతూ డ్రైవింగ్ చేయి ఇప్పుడు నువ్వు. చేయి డ్రైవింగ్.
వెళ్ళిపోమను మామయ్య.
పాడుతుందా? లిఫ్ట్ అడుగుతుంది ఇస్తావా? అరా రా అవునిరా. వద్దా? ఏమే? ఏమి? ఏమి?
పాడుతూ బిన్నరా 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 పదాం రా, మనం చిత్తూరు పదాం రా. ఆ, పాడుతూ పాడుతూ దా పదాం, ఊరికి పదాం దా దా. టర్న్ చేయి దా. ఏమి ఏం సౌండ్? ఏమి ఏమి? ఆ? ఆ, సౌండా? ఆ, ఆ, ఆ. కమ్. ఊ, ఊ.
బండి తోల్దామా వద్దా, బండి తోల్దామా వద్దా? తోలు ఎక్కువ. ఓకే, వచ్చా వచ్చా. ఎట్లా తోలేదు బండిని? ఇంకొకసారి తోలు. దా. అయిపోయిందా అంతా? ఏం కానీ అది? ఏమి స్కూల్ బ్యాగ్ మీద ఎవరో ఉన్నారా? ఎవరు అది?
బొమ్మలు
బొమ్మలు.
బొమ్మలు
ఏం వాళ్ళ పేరు చూపించు.
చూడు, ఒక ఆడల పిల్లలు ఉన్నారు.
ఆడపిల్లలు ఉన్నారా? నువ్వేం పిల్ల?
అమ్మ.
ఈ లేదా నీకు? ఏ ఏం పాడతావు అది? ఏమి బండి సైడ్లో పెట్టు, బండి సైడ్లో పెట్టు, పెట్టు బండి సైడ్లో పెట్టు. పద తోలు. ఏమి?
జాగ్రత్త పడుతూ నిదానంగా కూర్చొని కూర్చొని పద, కూర్చొని కూర్చొని పద, కూర్చొని దిగు, కూర్చొని దిగు.